మన ఊరు మన సర్పంచ్ కార్యక్రమంలో భాగం భాగంగా అందరికీ నమస్కారం అన్న. నమస్తే అన్న.
నమస్తే.
ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you, same to you.
ఇక మీ అమూల్యమైన సమయం కూడా మా ఛానల్కి ఇచ్చినందుకు కూడా thank you అన్న. అన్న, సర్పంచ్గా గెలిచిన తర్వాత మీరు గ్రామంలో ఎలాంటి సమస్యల్ని అనేది చూసిరన్న? కొద్దిగా మెల్లగా కొద్దిగా బై వాక్ చేసుకుంటారు.
గ్రామంలో సమస్యలు అంటే మొదటగా మేము చూ మేము చూసింది ఏంటంటే నీటి సమస్య బాగుంది.
ఓకే,
నీటి సమస్య మేము ఆల్రెడీ మేము ప్రారంభించేసాము. ఇక్కడ ప్రారంభించి కొన్ని విలే దీంట్లో మొత్తం ఇది చేసేసాము.
చెప్పు తీసుకోండి.
ఆల్రెడీ ఇప్పుడు వాటర్ కూడా సమస్య తీరింది,
లేదు అయ్యా, అన్నానికి డైరెక్షన్ చూపించండి.
సమస్య తీరింది వాటర్ సమస్య. ఇంకా కొన్ని రోజుల్లో కూడా ఇంకెక్కడెక్కడ ప్రాబ్లం ఉన్నా అవి కూడా అయిపోతాయి. అయితే మేము గత కొన్ని సంవత్సరాల నుంచి పురాతనమైన దేవాలయం ఇది బసవన్న అనేది. ఇక్కడ బండరాళ్ళు గుట్టలతో కూడుకున్నది ఉండే, నడవడానికి కూడా దారి లేకుండే ఇక్కడ. అయితే మేము వచ్చిన వెంటనే మొదటగా ఇదే ప్రారంభించినాం మేము.
మేజర్గా మీరు అంటే ఏ ఏ సమస్యల్ని ఎక్కువగా అనేది చూసిరన్న దీంట్లో గ్రామంలో?
సమస్య అంటే గ్రామాల్లో ఈ వాటర్ సమస్య ఉంది.
ఓకే
వాటర్ సమస్య ఒకటి, డ్రైనేజ్ సమస్య ఒకటి,
అన్న, మీరు ఎటు తీసుకుపోతారు? ఆయనకు పట్టుకోండి, అక్కడ నుంచి ఇట్లా తీసుకుపోండి.
విద్యుత్ సమస్య.
ఓకే.
విద్యుత్ అంటే వీధి దీపాలు లేకుండే, వీధి దీపాలు కూడా క్లియర్ చేశాము. ఇది మేజర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఏవేవి ఉన్నాయో మేము అయినంత తొందరలో చేసేసాము కూడా, చేసినాం కూడా, చేస్తాం కూడా ముందర.
ఓకే. గ్రామంలో అనేది అన్న మీరు ఇప్పుడు ఎలాంటి వాతావరణం అనేది ఉందన్న? ఇప్పుడు ఎలక్షన్లో మనకు సపోర్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, సపోర్ట్ చేయని వాళ్ళు, ఇక వేరే వేరే వాళ్ళు ఉంటున్నారు. వీళ్ళందరినీ కలుపుకునే ప్రయత్నం మీరు ఎట్లా అనేది చూస్తున్నారన్న?
లే అలాంటిది ఏం లేదు, అందరికి కలిసిమెలిసి ఎవరికి ఇది చేయకుండా రాజకీయ తరంగా కానీ ఏది కానీ ఒత్తిడి లేకుండా అందరికీ కలుపుకొని మేము పోతున్నాం.
మేజర్గా మీరు ఇచ్చిన హామీలు అనేది ఎంతవరకు అనేది నెరవేర్చే ప్రయత్నం అనేది చేస్తున్నారన్న?
మేము హామీలు ఇచ్చింది హండ్రెడ్కు హండ్రెడ్ శాతం మేము నెరవేరుస్తాం. మేము ఆల్రెడీ వర్క్లో ఉన్నాం, స్టార్ట్ అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాల లోపల మేము వర్క్ చేసింది వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు చూసి మమ్మల్ని ఇది చేస్తారు. ఆ విధంగా చేసి చూపిస్తాం మేము.
ఇప్పుడు ఎన్నికల్లో ఇండిపెండెంట్గా అనేది మీరు పోటీ చేసిరన్న, మీకు మెజారిటీ అనేది ఎంతవరకు వచ్చింది?
మాకు టూ ఎయిటీ త్రీ వచ్చింది majority.
Two eighty three majority వచ్చిందా? విలేజ్లలో ఇప్పటి వరకు అనేది ఒక పది రోజులైనా అది అవుతుందన్న. మీరు ఏ ఏ కార్యక్రమాలు అనేది మీరు ఇప్పటిదాకా కంప్లీట్ చేశారు?
కంప్లీట్ అంటే వాటర్ సమస్య, వీధి దీపాలు, రోడ్ల మరమ్మతులు చేయిస్తున్నాం.
ఓకే.
ముందర ముందర ఇంకా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా చేయిస్తాం.
ఇప్పుడు గ్రామంలో మహిళలు కానీ యువకులు కానీ ఎంతమంది ఓటర్లు ఉన్నారు, వాళ్ళ జనాభా అనేది ఎంతవరకు ఉన్నది, దానిపైన ఎలాంటి అవగాహన మీకు ఉందన్న?
ఓటర్ల జనం అంటే రెండు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఉంది. పాపులేషన్ వచ్చేసి మూడు వేల రెండు వందల ఎనభై మూడు.
గ్రామ పంచాయతీలో ఇప్పుడు ఫండ్స్ అనే బాధ్యతలు అనేది చేపట్టుకున్నారన్న, నిధులు ఏమన్నా మిగిలి ఉన్నాయా, లేకుంటే మీరు గ్రామాభివృద్ధి కోసం ఎలాంటి కార్యాచరణ అనేది మీరు ముంగట అనేది తీసుకొని వస్తున్నారు?
ఇప్పుడు ప్ర ప్రస్తుతం అయితే ఎలాంటి నిధులు లేవు.
ఓకే.
నిధులు రాగానే మేమే ముందు నిధులు ఉన్నా లేకపోయినా మా సొంత డబ్బులతో ఏదైతే వర్క్స్ ఉన్నాయో పెండింగ్లో అవన్నీ వర్క్స్ మేము చేయిస్తున్నాం.
ఇప్పుడు మేజర్గా అనేది వాటర్ విషయం ఒకటి మేజర్గా ప్లాన్ ఉన్నదని అంటున్నారు కదన్న, దానిపైన ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి మీకు వాటర్ పైన?
ప్రణాళిక అంటే ముందు ఉన్నది వ్యవస్థ ఎట్లుందంటే ఎవరు పట్టించుకునే లేదు. వాటర్ ఉంది కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నదో అది అక్కడ తీరలేక తీర్చలేకపోయారు వాళ్ళు.
ఇప్పుడు గ్రామంలో కూడా అన్న మీరు సర్పంచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఇప్పుడు గ్రామంలో గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్ని హౌజెస్ అనేది గ్రామ పరిధి రికార్డుల్లో ఉన్నాయి, ఎన్ని హౌజెస్ లేవు, వాళ్ళ సాధక బాధకాలు అనేది మీరు ఎంతవరకు గైడ్ చేయ అనేది తీసుకున్నారన్న రిసీవింగ్?
ఇప్పుడు హౌజెస్ అంటే దాదాపు మేము ఇప్పుడు పర్టికులర్గా అంతేం తెలియదు, తెలిసి దాన్ని హౌజెస్ ఏమున్నాయి ఏం లేదు, క్లియరెన్స్ ఉన్నాయా, ట్యాక్సెస్ కానీ అవి కానీ దాదాపు మా అయినంతగా ఇది చేయి చూస్తాం.
గ్రామంలో అనైనా ప్రతి ఒక్కరితోటి ఇప్పుడు కలిసిపోయే ప్రయత్నం అనేది ఎట్లాంటి ప్రణాళికతోటి ముంగటెళ్తున్నారు మీరు?
వందకు వంద శాతం అలాంటిది ఏం లేదు, అందరితోనూ కలిసిమెలిసి ఉంటాం, అన్ని పనులు అందరి సహకారంతోనే చేసుకుంటాం.
ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా అనేది గెలిచిర్రు, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే తోటి కానీ నిధులు తీసుకురావడంలో గ్రామాభివృద్ధికి అనేది ఎలాంటి కార్యాచరణ అనేది మీ దగ్గర ఉందన్న?
కార్యాచరణ అంటే అందరితోనే మేము కలిసిమెలిసి కార్యాచరణ తీసుకుంటాం. అభివృద్ధి అంటే ఫండ్స్ కానీ ఫండ్ ఫండ్స్ ఫండ్స్ తీసుకొచ్చేది బాధ్యత మాది.
ఫండ్స్ తీసుకొని వచ్చే
ఎందుకంటే మేము చేసి చూపించాలనే మాకు ఉంది.
ఓకే,
దానికోసం ఫండ్స్ ఎక్కడ వెళ్ళినా మాకు ఇవ్వడానికి అందరు రెడీగానే ఉన్నారు, అట్లేం లేదు.
ప్రభుత్వం నుంచి కానీ ఎమ్మెల్యేల దగ్గర నుంచి కానీ ఫండ్స్ ఏమన్నా ప్రపోజల్ Village Development గురించి తీసుకుపోయే ప్రయత్నం అనేది చేసిరా ఇప్పటివరకు?
చేసినాము, చేస్తున్నాము కూడా.
దానికి రెస్పాన్స్ అనేది ఎలా వచ్చిందన్న?
వంద శాతం మంచిగా ఉంది.
ఇప్పుడు
ఎట్లా ఎట్లా
విలేజ్లో మీరు ఇప్పుడు ఏ కార్యక్రమాలు అనేది ఇప్పటివరకు చేసిరన్న సార్? కొద్దిగా ముంగట
కార్యక్రమాలు అంటే ఇప్పుడు మీకు చెప్పినా కదా, వాటర్ సమస్య కానీ, రోడ్ల మరమ్మతులు కానీ, ఈ వీధి దీపాలు కానీ ఇలాంటివన్నీ చేసినాం మేము.
వాటర్ సమస్య ఒకటి, రోడ్ల జనాలకు అందుబాటులోనే ఉన్నారా లేకుంటే అన్న ఇప్పుడు జనాలకు కొద్దిగా
మాకు టైం దొరికినంత జనాల్లోనే ఉంటున్నాం మేము, అది ఇదని కాదు, జనాల లోపలనే ఉంటున్నాం.
అందరి సమస్య ఇప్పుడు ఎలా మేజర్గా అనేది ఏ ఏ సమస్యలు జనాలు మీ దగ్గరికి తీసుకొని వస్తున్నారన్న?
మేజర్గా అంటే ప్రాబ్లమ్స్ ఏమన్నా అంటే ఫెన్షన్స్ కానీ, దా ఈ వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య, వీధి దీపాలు ఇవే ఉన్నాయి. గృహ గృహ నిర్మాణం ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ అలాంటి.
అయితే వీటన్నిటిపైన కానీ ఒక ప్రణాళిక తీసేసుకొని పరిష్కారం దిశగా అనేది వెళ్తున్న ఎట్లాంటి ప్రణాళికతో వెళ్తున్నారు?
అందరి సహకారంతోనే వెళ్తున్నాము.
మేజర్ మీరు ఎన్నికల్లో ఏ హామీలు అనేది మేజర్గా ఇచ్చిరన్న జనాలకు అనేది?
హామీ హామీ అంటే ఏంటంటే ఉన్న సమస్యలే ఇప్పుడు మీకు తెలిసిందే.
హామీలేనా అంటే
ఏది వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, విధి వీధి దీపాలు, ఇలాంటి మేజర్ ఇవి.
వాటర్ సమస్య, మేజర్ సమస్యలు. ఫండ్స్ ఇప్పుడు విలేజ్లలో అనేది చాలా అంటే రికార్డులలో కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు బిల్స్ విషయంలో ఇప్పుడు ఎన్నికల్లో అనేది అన్న మీరు నిలబడ్డప్పుడు మీరు ఇండిపెండెంట్కి గెలిపిస్తే ఒక ఫండ్స్ రావు అన్న కోణంలో కూడా కొంతమంది విలేజర్స్కి కానీ ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కూడా బాగా జరిగినాయి.
అవునవునవును
ఇప్పుడు ఎలక్షన్లో పార్టీలు వేరు అన్నట్టుగా కొద్దిగా కొద్దిగా ఫైట్ కూడా జరిగింది.
అవును.
అయితే ఇవన్నీ పక్కన పెట్టేసి అందరినీ కలుపుకునే ప్రయత్నం అనేది చేస్తున్నారా లేకుంటే గెలిచిన తర్వాత?
లేదు చేస్తున్నా చేస్తున్నాం అట్లాంటిది ఏం లేదు. బీద ప్రజలు ఏదున్నా మాకు ఇది సహకరించినా సహకరించకుండా మేము అందరి హండ్రెడ్ పర్సెంట్ మేము సహకరిస్తాం వాళ్ళకు.
ఇప్పుడు జీపీలోనే అందుబాటులో ఉంటున్నారా లేకుంటే
జీపీలోనే జీపీలోనే ఉంటాం, జీపీలోనే ఉంటాం.
బాధ్యత ఇప్పుడు హౌసెస్ మేజర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మీరు మేజర్గా అనేది ట్యాక్స్ల రూపంలో ఫండ్స్ ఎంత వస్తుంది దానిపైన అనేది ఇప్పుడు ఫిఫ్టీన్ ఫైనాన్స్ అనేది కూడా నెక్స్ట్ మంత్లో కూడా మూడు సంవత్సరాల ఫండ్స్ కూడా ఒకేసారి వచ్చే అవకాశం అనేది ఒకటి ఉందనేది ఒకటి ఉందన్న. ఎందుకంటే రెండు సంవత్సరాల ఫండ్స్ అనేది ఇప్పటి వరకు రాలేదు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నేషనల్ ఫండ్స్ అనేది ఇప్పుడు ఫిబ్రవరిలో వచ్చే అవకాశం అనేది ఉంది.
అవునవునవునవును.
ఇక్కడ పాపులేషన్ అనేది ఎక్కువగా ఉంది. అయితే ఆ ఫండ్స్ని అభివృద్ధి కోసం మీరు డెవలప్మెంట్ కోసం ఏ రకంగా అనేది ఒక ప్రణాళిక వేసుకున్నారు?
ఇప్పుడు ముందు చెప్పింది ఏంటంటే డ్రైనేజ్ సమస్య ఉంది కొన్ని కాలనీలో.
ఓకే.
ఇప్పుడు అర్జునవాడ కానీ, కొన్ని న్యూ కొత్త కాలనీలో కానీ, ఎస్టీ వాడలో కానీ అట్లాంటి డ్రైనేజ్ సమస్య పూర్తిగా తీసేస్తాం మేము.
యువకుల కోసం ఎలాంటి ప్రణాళికలు ఏమన్నా ప్లాన్ చేసారా నిరుద్యోగుల యువకుల కోసం కానీ?
యువకులకి ఏమైనా నిరుద్యోగులు ఉంటారు కదా, వాళ్ళకు ఏదైనా ఉపాధి అవకాశాలు కల్పించడం అలాంటివన్నీ. మొట్టమొదటి మేము చేయించింది ఇది డ్రైనేజ్, ఇది వాటర్ సమస్య. ఇది
వాటర్ సమస్య కోసం ఆల్రెడీ పనులు అనేది స్టార్ట్ అయిపోయినాయా?
పని ప్రారంభమైపోయినాయి. ఇది దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లమ్స్ ఉండే.
అంటే బోర్ నుంచి వచ్చినాయి, బోర్ నుంచి కనెక్షన్ ఇచ్చారా?
బోర్ బోర్ కనెక్షన్ ఇచ్చినాం అక్కడ.
బోరా? ఈ పైప్ నుంచి ఎన్ని కనెక్షన్, ఎన్ని హౌసెస్ అనేది నీరు నీరు అనేది ఎన్ని గల్లీలు?
ఇది హౌజెస్ అంటే దాదాపు వంద వంద యాభై ఇండ్లు ఇది కవర్ అవుతాయి వాటర్. ఇది ఒకటే బోరు,
ఒకటే బోర్ తోటి వంద యాభై
వంద యాభై ఇండ్లు
ఇళ్ళకు అనేది వాటర్ సప్లై చేసే ప్లాన్ అనేది ఉంది.
వాటర్ సమస్య.
ఎంత ఇది సొంత నిధులా లేకుంటే జీపీ ఫండ్స్ తోటి ఏమన్నా ప్లాన్ చేసిరా?
ప్రస్తుతం అయితే ఎలాంటి ఫండ్స్ లేవు కదా, మీకు అది తెలిసింది ఉంది. దాదాపు ఇప్పుడు సొంత నిధులతోనే చేయిస్తున్నాం.
సొంత నిధులతోటి ఇచ్చిన ఇచ్చిన హామీ కాబట్టి ప్రస్తుతం అనేది
ఇచ్చిన ప్రజలకు ఎలా ఎలాంటి కష్టాలు జరగకుండా ప్రస్తుతం మేమే ముందుండి చేయించేస్తున్నాం సో
సొంత నిధులతోటి. ఇంకా ఏ ఏ కార్యక్రమాలు అనేది చేసిర్రు విలేజ్లో అభివృద్ధి కార్యక్రమాలు అనేది
కార్యక్రమాలు? అభివృద్ధి అంటే ఇక చేస్తూనే ఉన్నాము ఇవన్నీ.
చేస్తూనే ఉన్నారు.
మేము హామీలు ఇచ్చినవన్నీ ఒకటి ఒకటికి ఎంత టైం దొరికితే అంత టైం తొందరలోనే చేయడానికి మేము ఇది ఉన్నాం. మేము ఇంకొకటి విలేజ్ అందరూ పెద్ద మనుషులు కానీ యువకులు కానీ అందరి సహకారంతోనే మేము చేస్తున్నాం.
అందరి సహకారం మేజర్గా అనేది ఇప్పుడు సమస్యలు వన్ బై వన్ అనేది తీర్చుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారన్న. అయితే దీనిపైన కూడా జీపీలో జీపీ లెవెల్లో కూడా నిరుద్యోగ ఇప్పుడు మహిళలు కానీ మహిళలకు ఇప్పుడు ఏమంటారు మహిళల కోసం వృద్ధుల కోసం ఎలాంటి ప్రణాళికలు అనేది తీసుకుని వస్తున్నారు?
ప్రణాళిక ఏంది, కొంతమంది అది పెన్షన్స్ లేవు, అది ఏదో వచ్చి జీవో వచ్చిన తర్వాత పెన్షన్స్ కానీ అవి ఇప్పుడు కానీ ముందుండి ఇప్పించే బాధ్యత మాది.
అంతే అంటారా? ఏం పెద్దనా బాగున్నారా?
బాగుంది,
సర్పంచ్ సాబ్ పనితీరు ఎట్లుంది?
మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయండి.
అందు మీ సమస్యలు వినే ప్రయత్నం చేస్తున్నారా? వింటున్నాడా? అందుబాటులో ఉంటున్నాడా?
అందరికి మాకైతే సమాధానం అంత
వింటున్నారా మీరు? ఏదో మీ సమస్యలు ఏదన్నా సర్పంచ్ గారు వింటున్నారా?
మా సమస్య కాదు, ఊరు సమస్య. నువ్వు గింత పిల్లగానికి అడుగు. లీడర్లు బీడర్లు అందరూ నాయకులు లీడర్లు పెద్దోళ్ళు అందరూ ఒక్కటి.
మరి ఇంకొకటి మన గుడిసెలు ఉండొచ్చు,
మా దిక్కు చిల్లల మంది కైకిలోళ్ళు రైతులది మాది మేము సంబంధం అనుభవించే తీసినాం.
గుడిసెలు టాకీలు ఉండొచ్చు.
అంతేనా?
అందరు అనుభవించే గ్రామ పరిస్థితి ఏమున్నది, ఓడైతే నిజంగా నడుస్తాడు, గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటాడు అని ఈయనకు తీసినాం. ఇది మీకు కూడా హ్యాపీ, మాకు కూడా హ్యాపీ.
గెలిచిన తర్వాత మీ మాటలు వింటున్నాడా? ఫోన్ చేసినప్పుడు
ప్రజలందరి మాట గింత కూడా పోనీయడు. అందరు ఏ కుటుంబ పరిపాలనల కిరికిరి వస్తే బి ఆపుతాడు, గవర్నమెంట్ పనులు ఆపడు, ఫండు తినడు, అంతేం పైసా తక్కువ లేదు, జ్ఞానం తక్కువ లేదు, డిగ్రీ చేసిన మనిషి అందులో ఏం బి పవర్ తక్కువ లేదు. ఒకటి ఇంతే మనిషి కనబడు, వీళ్ళు పోరగాన్లు అంటారు, కానీ పోరగాన్ల పోరగాన్ల తేడా ఉన్నది. అంత జ్ఞానం భర్పాయి ఉన్నది అందరికీ, గ్రామస్తులకు ప్రజలకు, చిన్నలు పెద్దలు పట్టుపోయిన కూడా మా వాళ్ళే, మాకు వ్యతిరేకం లేదు, వాళ్ళ పని చేయమని లేదు, అందరు మా వాళ్ళే. పడి
అన్న మీరు చెప్పండి అన్న, సర్పంచ్ గారు మీకు అందుబాటులో అనేది ఉంటున్నారా? ఎట్లా రెస్పాండ్?
నిన్న మొన్న ఎలక్షన్
ఇరవై రోజుల నుంచి అందుబాటులో ఉంటున్నారా?
రోజు మేము ఏం బట్టి ఉంటాం, మా ఏం బట్టి వాళ్ళు ఉంటారు. బర్రెలు గోజలు ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
మా గోజలకు బర్రెలకు ఎడ్లకు నీళ్ళు బీలు వ్యవస్థ ఊరు సమక్ష అంతా మంచిగా. రైతు బిడ్డ, పులి బిడ్డ.
కానీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడంట కదా.
మేము ఫోన్ చేయము, డైరెక్ట్ ఇంటికి పోతాం.
అంతేనా? ప్రతి ఫోన్కి రెస్పాండ్ అవుతున్నారు.
ఇంటికి పోతాం, డైరెక్ట్ మాట్లాడతాం. వాళ్ళు కుర్చీ మీద కూర్చుంటే మా కింద కూర్చుంటారు వాళ్ళు.
రైట్.
మంచిగా ఇప్పటికైతే మంచిగానే ఉంది. ఏం ఇంక ఇడికి ఇడికి చేసుకుంటాం ముంగట.
అయితే పెద్ద ఎడ్గి గ్రామంలో అనేది మన ఊరు మన సర్పంచ్ కార్యక్రమం మార్నింగ్ విత్ సుభాష్ అనే కార్యక్రమంలో భాగంగా అనేది
ఇంకక్కడ పోదాం కొద్దిగా, ఇంకడ పోయేద్దాం.
ప్రతి ఒక్కరికి అయితే జనాలు ఏమంటున్నారంటే గెలిచిన ఇరవై రోజులు అనేది గతంలో సర్పంచ్ ప్రతి ఒక్కరి సమస్య అనేది వింటున్నారు, అడిగినప్పుడు అందులో అందుబాటులో ఉంటున్నారనే ఒక కోణం అయితే ఒకటి ఉంది. ఇంకా నా గ్రామ ప్రజలకు అనేది మీరు ఏ ప్రణాళికతో ఏ సందేశాలతోటి ఇది చేస్తున్నారు గ్రామ ప్రజలకు ముఖ్యంగా అనేది మీ కోఆపరేషన్ అయితే ఫుల్గా అనేది ఉన్నట్టు అయితే కనిపిస్తుందన్న.
వంద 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 శాతం వాళ్ళ కోఆపరేషన్తో మేము ఇంత మెజారిటీ, భారీ మెజారిటీతో గెలిచినాం.
కోఆపరేషన్ అనేది చాలా ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అనేది అవుతున్నారు.
మీరు మీరు కూడా చూసారు కదా ఇప్పుడు రెస్పాండ్. వీళ్ళు కూడా మా పెద్ద మనుషులే.
ఏమన్నా బాగున్నారా?
బలరాం
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఎట్లుందన్న కొత్త సంవత్సరం? సర్పంచ్ కొత్త సంవత్సరం సర్పంచ్ పాలన ఎట్లుంది?
ఇక యంగ్ పిల్లవాడు కాబట్టి మంచి పిల్లవాడు అది తెచ్చినాము, ఎన్నుకున్నాము, మంచి చేస్తాడేమో నమ్మకం ఉంది.
గెలిచిన తర్వాత కూడా మాటలు వింటలేదంట కదా పెద్ద మనుషులతో.
అది తప్పు, అది తప్పు.
పెద్ద మనుషుల ఏ పని ఉన్నా కానీ
ఏది ఉన్నా కానీ ఈ పిల్లవానికి ఏంటంటే ఇంట్లో పండుకున్నాడంటే పోయి ఇంటి ముంగట సర్పంచ్ సభ అంటే ఉరికొచ్చే పిల్లవాడు ఉన్నాడు అంతే.
అంతేనా? ఏదైనా పని చేసేటప్పుడు మీ సీనియారిటీని ఉపయోగించుకుంటున్నాడా?
ఎల్ అందరికి అందరికి కలుసుకొని అడిగిన తర్వాతనే చేస్తున్నాడు.
ఎట్లా చేయాలా ఏం చేయాలనేది, లేకుంటే ఇండిపెండెంట్ డిసిజన్ ఏమన్నా తీసుకుంటున్నారా?
లే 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 లేదు అందరు అందరు కలిసి అభిప్రాయం తీసుకొని చేస్తున్నాడు.
అందరితోటి అందరి అభిప్రాయాలు తీసుకునే చేస్తున్నారా? మీరు చెప్పండి అన్న, ఎట్లా ఉంది కొత్త సర్పంచ్?
మా బావ చెప్పింది కరెక్ట్ ఉంది, కరెక్ట్ ఉంది.
అంతేనా? ఫోన్ చేసినప్పుడు అందుబాటులో ఉంటున్నారా లేకుంటే?
అందుబట్టి ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
ఇంకా మీరు చెప్పండి అన్న, మంచిగా ఉన్నారా?
లేదు, మంచి మంచిగా ఎక్దమ్ బెస్ట్.
మండల్
పెద్ద మనుషుల మాట వింటున్నారా?
పెద్ద మనుషుల డైరెక్షన్తో నడుస్తుంది, పెద్ద మనుషులు చెప్పింది ఇది అవుతున్నది. కాకపోతే ఒక పది పదిహేను రోజులు ఆయనకు ఇది వచ్చి ఇప్పుడు మాకు అడుగుతూ పని అవుతూనే ఉన్నది ఇక
అవును,
రాను రాను మీరే చూస్తారు సార్, ఉత్తమ సర్పంచ్ అవార్డు అవుతూనే అనుకుంటాను
అట్లా. ఉంటా ఉంటా.
అంతే అంటారా?
మండల్లా మండల్ లెవెల్లో.
మండల్ లెవెల్ అన్న.
ప్రజలే సర్పంచ్ అన్నట్టు ఇక.
మీరు చెప్పండి అన్న, ఎట్లుంది మాజీ ఎంపీటీసీ?
మా మాజీ ఎంపీటీసీ.
బాగున్నారు, మంచి వ్యక్తి.
బాగున్నారా?
ఏమంటున్నారు సర్పంచ్ సార్?
ఏం లేదు, ఏ- ఏమన్నా చిన్న పిల్లగాడు మాట్లాడినా మాట్లాడగలుగుతాడు. ఆ, ఎక్కడ నిల్చోమంటే అక్కడ నిల్చుంటాడు, ఏది చెప్పినా వింటాడు. ఈయనే మనిషి, మంచి వ్యక్తి, అందుకే ఎన్నుకున్నాం.
ఇప్పుడు ఏదైనా ఊళ్ళో ఏదైనా పంచాయతీ వచ్చినప్పుడు ఒక సైడే మాట్లాడుతున్నారా, ఇద్దరు సైడ్ అనేది న్యాయం అందరికి
అది అది ఉండదు, అది ఉండదు.
ఏ సమస్య
వన్ సైడ్ వన్ సైడ్ ఉండదు. ఆయన ఆయన ఏం చేస్తాడంటే వన్ సైడ్ అట్లా ఉండదు. ఒకరి దగ్గర పది రూపాయలు తీసుకుని ఒకరి ముఖం చూసి ఒకరికి చెప్పేది అది లేదు. మంచి వ్యక్తి, మంచి మనిషి.
కాదు, మనకు సపోర్ట్ చేయలేదు ఎలక్షన్ లో, వేరే వాళ్ళకి సపోర్ట్ చేసి అన్నట్టుగా కూడా అందరి మాట అందరికి ఒకటే న్యాయం చేస్తున్నారా?
అది అది లేదు, అది లేదు, అది లేదు. అందరికి ఒకటే న్యాయము, అందరికి అంతే న్యాయం.
ఇప్పుడు ఊళ్ళో ఏ కేసులు వచ్చినా పోలీస్ కేసులు, విలేజ్ కేసులు వచ్చినా కానీ జనాలతో పాటు వస్తున్నాడా?
ఓట్ ఓటు వెయ్యను అని ఓటు వెయ్యను అని కూడా కరెక్టే మాట్లాడతాడు.
పోలీస్ కేసులు ఏమన్నా వచ్చినా కానీ పోలీస్ స్టేషన్ వరకు అనేది జనాలతో పాటు
లే లే లేదు, అలాంటి ఏం లేదు. ఎవరున్నా ఎవరున్నా అంతే. ఈ మొన్న మొన్ననే కదా ఇది అయింది. అంత మంచి, చాలా మంచి వ్యక్తి.
ఏ సమస్యలు ఉన్నా కానీ రెస్పాండ్ అవుతున్నాడు ప్రతిదానికి.
రెస్పాండ్ అవుతాడు, అవుతాడు ఎప్పుడు.
మీరు చెప్పండి అన్న, ఊళ్ళో అయితే రెస్పాన్స్ అయితే పెద్ద మనుషులందరూ కూడా పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఇస్తున్నారు,
ఆ పాజిటివ్ వైబ్రేషనే మమ్మల్ని ఇంత మెజారిటీతో గెలిపించింది.
అంతే అంటారా?
అంతే.
ఇప్పుడు పెద్ద మనుషులు కూడా ఇంత కోఆపరేషన్ అనేది ఎక్కడ కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్ అనేది రావడం కూడా మీ పైన అనేది చాలా బాధ్యత ఉంది. ఈ బాధ్యతని అనేది సమర్థవంతంగా అనేది
ఇప్పుడు పె పెద్ద మనుషులు కానీ యువకులు కానీ వీళ్ళందరూ ఉన్నారు, అందరి సహకారంతోనే ఇంత భారీ మెజారిటీతో గెలిచినాం. ఏది కూడా ఉన్నా ముందరున్నా కూడా వాళ్ళ సహకారంతోనే మేము ఏదైనా చేసినా కూడా అన్ని పనులు సక్రమంగా చేసుకుంటాం.
మీరు యువకులు ఉన్నా కానీ పెద్ద మనుషులందరూ కూడా ఒక కోఆపరేషన్ అనేది మీకు ఇస్తున్నారు. ఏ పని వచ్చినా కానీ మీ పైన బాధ్యత చాలా గట్టి బాధ్యత ఇచ్చిర్రు.
వందకు వంద వంద శాతం ఇస్తారు,
వాళ్ళ బాధ్యత అనేది
వందకు వంద శాతం న్యాయం చేసి చూపిస్తాం. ఇప్పుడు మా పెద్ద మనుషులు చెప్పినట్ల ఏదైతే మీరు ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకుంటున్నారో కంపల్సరీ ఎంత సహకారంతోనే మేము పనులన్నీ చేసి ఉత్తమ అవార్డు తీసుకుంటాం.
ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ, మీరు ఇండిపెండెంట్. ఫండ్స్ తీసుకురావడంలో కొద్దిగా ఇబ్బందులు అయ్యే ప్రయత్నం ఉన్నదా, లేకుంటే గట్టిగా ఫండ్స్ తీసుకొని వేస్తారా?
అలాంటి అలాంటిది ఏముండదు. మేము దేనికైనా కొట్టడానికి మేము రెడీ ఉన్నాం. ఎందుకంటే గ్రామ అభివృద్ధి కోసమే అడగట్న్నాం, మా ఇంటి కోసం ఏం అడుగుతలేము కదా. దానికి సహకారం అందరిది ఉంటుంది, అట్లాంటిది ఏముండదు. మేము అనుకుంటున్నాం అందరి సహకారం ఉంటుంది అని.
ఫైనల్ రైట్. గ్రామ ప్రజలకు ఓవరాల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఇంత భారీ మెజారిటీతో నాపై నమ్మకం ఉంచి గెలిపించినందుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈ నమ్మకమే ఈ ఐదు సంవత్సరాలు మాది ముందర ఇంకెలా చేయాలో ఏం లేదో వాళ్ళే నిర్ణయిస్తారు, వాళ్ళతో నేను నడుస్తాను.
రైట్. ఇది అయితే పెద్ద ఎడ్గి సర్పంచ్ అనిల్ అస్పత్వార్ గారితో మనము మన ఊరు మన సర్పంచ్ Morning Walk with Subhash అనే కార్యక్రమంలో అనేది మనం చేసుకుంటూ వచ్చినాము. అయితే సర్పంచ్ సాబ్ పైన గ్రామ ప్రజలు పెట్టుకున్న నమ్మకం చాలా గట్టిది. ఒక కోఆర్డినేషన్స్ తోటి అనేది గ్రామాభివృద్ధి అనేది చేయడానికి వాళ్ళు ముందస్తుగా ఉంటున్నారు. కెమెరామెన్ సుభాష్తో V five nine news signing off. నమస్కారం అన్న.